తులసి పెట్టుకోవాలి అంటే ఇంటి ఆచారం ఉండాలా? చాలా ఈ ప్రశ్న నిరర్థకమైన ప్రశ్న. మనకి ఈ ఆచార వ్యవహారాలు అనేవి మనం పెట్టుకుంటూ వచ్చాం. మనకి కొన్ని ధర్మాలని మహర్షులు రాసుకుంటూ వచ్చారు. అందులో వ్యాస మహర్షి పురాణాల ద్వారా చాలా చెప్పుకుంటూ వచ్చాడు. ఆయన మీ ఇంటికో ఆచారం, మీ ఇంటికో ఆచారం, మీ ఇంటికో ఆచారం రాయలా. వర్ణ ఆశ్రమ ధర్మాలను విడివిడిగా చెప్పుకొచ్చారు, అది వేరు. తులసి సంబంధమైనటువంటి కథాగమనం నడిచింది. ఆవిడికి వరాలు ఇచ్చినట్టుగా ఉంది విష్ణుమూర్తి. ఆవిడని పూజించాల్సిన అవసరం ఉన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చాడు. ప్రతి ఇంట్లోనూ ఉండాలన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చాడు. ఇంకా అక్కడి నుంచి అది భారతీయ సనాతన ధర్మం పాటించే వాళ్ళందరికీ కూడా తులసిని ఇంట్లో పెట్టుకుని పూజించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి వాళ్ళు మరి ఆ నియమాన్ని పాటించాల్సిందే. ఎందుకంటే తులసి లేకుండా ఇల్లు ఉండకూడదు. అది భారతీయ సనాతన ధర్మం. మా ఇంటి ఆచారం లేదన్నారంటే ఇంకా దరిద్రం దౌర్భాగ్యం ఇంకేం లేదనే. ఇది ఖచ్చితమైన మాట. ఏమంటే ఏ మహర్షి రాసినా భారతీయతను మొత్తాన్ని దృష్టిలో పెట్టుకుని రాశాడు. కానీ ఏదో కొన్ని కుటుంబాల వాళ్ళకి ఈ ఆచారం, కొన్ని కుటుంబాల వాళ్ళకి ఈ ఆచారం అంటూ రాసుకురాల. మరి ఇది రాసుకురానప్పుడు దాన్ని మీరు ఎట్లా పడితే అట్లా అన్వయం అట్లా చేసుకుని మీకు మీకు తగ్గట్టుగా మార్చేసుకుంటారు. ఎలా మార్చుకుంటారు? మార్చుకోవచ్చా? తప్పు కదా. మార్చుకోకూడదు కదా. అది గమనించుకోవాలి. ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు మార్చేసుకోకూడదు. మా ఇంటి ఆచారం, మా ఇంటి ఆచారం అని ఒక పురాణంలో ఏదో ఉంది, శివపురాణం, విష్ణు పురాణం. విష్ణు ఆరాధన గురించి చెప్పుకుంటూ వచ్చాడు. సాలగ్రామాలు ఇంట్లో ఉండాలి, సాలగ్రామ పూజ అని చెప్పాడు. అన్నప్పుడు దానికి తగ్గట్టుగా ఎవరైతే ఈ సాలగ్రామాలని అర్చించాలనేటువంటి ఉద్దేశం ఉందో వాళ్ళందరికీ కూడా వైష్ణవ సంబంధమైనటువంటి అర్చనాక్రమం చేసేటప్పుడు ఇంట్లో సాలగ్రామం పెట్టుకోవడమే, సాలగ్రామం అర్చన చేసుకుంటాం. దానికి తగ్గ నియమాలు పాటించాలి. ఆ నియమాలు గురువులు చెప్తూ ఉంటారు. గురువులు చెప్పినటువంటి నియమాలు పాటిస్తూ ముందుకు వెళ్ళాలి. శివుడి యొక్క ఆరాధన, శివలింగం ఇంట్లో పెట్టుకుని అర్చన చేసుకోవాలి. కోరిక కలిగింది, గురువుని ఆశ్రయించడం, గురువు ద్వారా శివలింగాన్ని పెట్టుకోవడం, అర్చించడం. అంతేగాని మీ కుటుంబం, మీ వంశానికి ఇట్లా ఆచారం ఉంది, మీ వంశానికి ఈ ఆచారం ఉంది, మీ వంశానికి ఈ ఆచారం ఉంది, మనం కావాలని క్రియేట్ చేసుకుందాం. ఆలోచించండి ఒక్కసారి. ఒక్కసారి పురాణాలు చదవండి, ఒక్కసారి ధర్మశాస్త్ర గ్రంథాలు చదవండి. అందులో ఇవాళ రోజున మా ఇంటి ఆచారం అనేటువంటి ఏ వాక్యం అయితే వచ్చిందో ఆ వాక్యం చాలా అసహ్యంగా కనబడుతుంది. ఆయన ఒక ఇంటికి అని చెప్పి చెప్పలేదు. అందులో ఏ విషయం చెప్పినా కానీ సూర్యోదయానికల్లా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవాలి, ఇది మీ కుటుంబాచారం, మీ వంశాచారం, మీ వంశానికి అక్కర్లా, పొద్దున్న స్నానం చేయక్కర్లా, పొద్దునే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేయక్కర్లా అని చెప్పాడా? అది నీ ప్రవర్తనలో తెచ్చుకుని పెట్టుకున్నావు నువ్వు. అట్లాగా అర్థమైందా? కొంతమంది మా ఇంటి ఆచారం అంటూ ఉంటారు ప్రతిదానికి కూడా. అది చాలా ఎక్కడా లేదండి. ఇంటి ఆచారం కోసం చెప్పి ధర్మశాస్త్ర గ్రంథాలు రాయలా. వంశాచారాలు ఇంటి ఆచారాల పేరుతో ఎక్కడ ధర్మశాస్త్ర గ్రంథాలు రాయలా. ధర్మశాస్త్రానికి గ్రంథం వ్యాస మహర్షి గొప్ప, మీ ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పారని చెప్పి నువ్వు దాటేయడం గొప్ప. కాబట్టి ఇక్కడ వ్యాస మహర్షి చెప్పిన మాటలే మనకు గొప్ప. అవే ఆచారం, అవే పాటించాలి, వాటినే అనుష్ఠించాలి. కాబట్టి ఆయన చెప్పిన అంశాలను పాటించాలి, చెప్పని అంశాలని పాటించకూడదు. కాబట్టి తులసి మనకి దేవి భాగవతంలో అట్లాంటి చోట్ల ఒక 3 చోట్ల 4 చోట్ల పురాణాల్లో మొత్తం మీద తులసికి సంబంధించిన కథాగమనం బాగా విశేషంగా చెప్పబడింది. ఆవిడకి ఇచ్చిన వరాల్లో అది ఉంది. కాబట్టి ప్రతి ఇంట్లోనూ తులసి ఉండాల్సిందే, ప్రతి ఇంట్లోనూ తులసి ఉండాల్సిందే, తులసి అర్చన జరగాల్సిందే. విష్ణు అర్చన జరుగుతుందంటే అక్కడ శంఖం ఉండాల్సిందే. ఆ శంఖచూడికి ఇచ్చిన వరం, శంఖుని అర్చించిన తర్వాతే విష్ణుమూర్తిని అర్చించాలి. అలాంటి కొన్ని విశేషాలు ఉన్నాయి. అది కేవలం వంశాచారం ఇంటి ఆచారాలంటూ రాలేదు. అవి యూనివర్సల్గా భారతీయ ధర్మాన్ని పాటించే వాళ్ళందరిళ్లలోనూ కూడా తులసి చెట్లు ఉండాల్సిందే. అది గమనించుకోవాలి. స్వస్తి.